హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి జుట్టు కోసం అండి. మందార పూలు, కరివేపాకు, మెంతులు ఇవి ఒక చిన్న కప్పు కొబ్బరి నూనె, ప్యూర్ మంచి కొబ్బరి నూనె తీసుకోండి. కొబ్బరి నూనెలోనే ఈ పూలు, కరివేపాకు, మెంతులు వేసి కొంచెం వేడి చేసుకోండి. వేడి చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టి వడబోసుకోండి, అంతే అయిపోతుంది. జుట్టు డాండ్రఫ్ ఉన్న వాళ్ళు, జుట్టు ఊడిపోవడం వాళ్ళు, ఇవి మన చిన్నతనం నుండి ఉన్నదండి. నేను ఇప్పుడు అట్లా జస్ట్ చూపిస్తున్నాను అంతే. మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే జుట్టు సమస్య అందరికీ ఉంది కదండి. అంతే, బాగా వేడిగా అనివద్దండి, అంతే ఇక చల్లారనివ్వాలి. ఆ వేడికే పూలు, కరివేపాకు అన్నీ అదైపోతాయి కదా. ఎప్పటికప్పుడు చేసుకోండి. బాగా చేసి పెట్టుకున్నా కూడా ఇదంతా వాసన వస్తుంది కదా, జుట్టుకు అంత స్మెల్ బాగుండదు కదా. ఎప్పటికప్పుడు కొంచెం కొంచెం చేసి పెట్టుకోండి. ఈ చిన్న చిట్కా అండి జుట్టు కోసం. మీరు కూడా ట్రై చేయండి. దీన్ని మిక్సీ పట్టుకొని వడపోసుకున్నానండి, అంతే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు కూడా ఈ ఆయిల్ను పెట్టుకొని ట్రై చేయండి, కామెంట్ పెట్టండి.